Jai Hindu TV ప్రేక్షకులకు నమస్కారం. వారఫలాల కార్యక్రమానికి స్వాగతం. The 31 August 2025 ఆదివారం నుంచి 6 సెప్టెంబర్ 2025 శనివారం వరకు మేషాదిగా వారఫలాలు మనం చూసుకున్నట్లయితే, మొదటగా మేషరాశి. మేషరాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు మనం చూసుకుంటే, మేషరాశి వారికి తృతీయంలో బృహస్పతి, అర్ధాష్టమ శుక్ర సంచారం, పంచమంలో రవి, బుధ, కేతుల యొక్క సంచారం, షష్టమ కుజుడు, లాభస్థిత చంద్రరాహుల సంచారం, ద్వాదశంలో శనేశ్వరుని యొక్క సంచారం. ఇక మేషరాశి వారికి ఈ వారంలో ఊహించిన మేరకు ప్రతి వ్యవహారంలో కూడా సానుకూలమైన పరిస్థితులే గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి తృతీయ బృహస్పతి, అర్ధాష్టమ శుక్రుని యొక్క సంచారం వల్ల చేయబోయేటువంటి ప్రతి పనిలో కూడా కొంత ఒత్తిడితో కూడుకున్న కార్యాచరణ పెరిగేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. మరి ద్వాదశంలో శనేశ్వరుడు సంచారం వల్ల మేషరాశి వారు ఏలినాటి శని ప్రభావం అనేది ఈ రాశి వారికి కాస్త ఇబ్బందిని కలుగజేసేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. పంచమంలో రవిబుధ కేతుల యొక్క సంచారం వల్ల ఆరోగ్య పరిస్థితులు మెరుగుపడతాయి. ఈ వారంలో మొదటి 3 రోజుల కన్నా చివరి 4 రోజులు చాలా అనుకూలమైనటువంటి పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. ఇక వృత్తి వ్యాపారాల వారికి సానుకూలమైన పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు, ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ విషయాల్లో మేషరాశి వారు తగిన జాగ్రత్తలు పాటించడం చెప్పదగ్గ సూచన. లాభస్థిత రాహు ద్వాదశంలో శనైశ్వరుడు వక్రగతిలో ఉన్నటువంటి మేషరాశి వారికి ఆకస్మికమైనటువంటి మార్పులు, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల రీత్యా కాస్త ఒత్తిడి పెరిగేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. కాబట్టి ముఖ్యంగా మేషరాశి వారికి సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేసేవారు, ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ తీసుకోవటం, వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్తలు పాటించడం అనేది ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. తృతీయ బృహస్పతి సంచారం వల్ల చదువుకునేటువంటి విద్యార్థులకు చాలా ప్రోత్సాహకరమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయత్నాలు చేసుకునే వారికి మేషరాశి వారికి అనుకూలమైనటువంటి వారంగా చెప్పుకోవచ్చు. వృత్తి వ్యాపారాలు ప్రారంభం చేసుకునే వారికి చాలా సానుకూలమైన సమయంగా చెప్పుకోవచ్చు. వ్యవసాయదారులు, కార్మికులకు, కర్షకులకు చాలా ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. ఇక మేషరాశి వారికి షష్టమ కుజుడు, ద్వాదశ శనైశ్వరుడు వక్రగతిలో పడటం వల్ల అనవసరమైన ఖర్చులు పెరుగుతాయి. ఆర్థిక నష్టాలు కలగకుండా జాగ్రత్తలు పాటించండి. ముఖ్యంగా finance, litigation, legal, speculation, exporting, importing లాంటి వ్యాపారాలు చేసుకునేటువంటి వారికి ఫైనాన్షియల్గా ధనం ఆగిపోవటం, ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేనటువంటి పరిస్థితిలో ఒత్తిడితో గురేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి.
కాబట్టి ముఖ్యంగా స్త్రీలకు మేషరాశి వారికి ఆరోగ్య విషయాల్లో కాస్త జాగ్రత్తలు పాటించండి. ఈ వారంలో ముఖ్యంగా వృత్తి వ్యాపారాలు, పెట్టుబడుల విషయంలో కూడా సానుకూలమైనటువంటి విషయాలే గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి రాజకీయ నాయకులు, సినీ కళాకారులకు ప్రోత్సాహకరమైన వారంగా చెప్పుకోవచ్చు. మేషరాశి వారి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి ముఖ్యంగా ఈ వారంలో మంగళవారం రోజు వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన అత్యంత శుభప్రదమైన ఫలితాలు ఇస్తుంది మేషరాశి వారికి. దీంతో పాటుగా శనైశ్వరుడు వక్రగతిలో ఉన్నటువంటి మేషరాశి వారికి ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన అత్యంత శుభప్రదమైన ఫలితాలు ఇస్తుంది. ఈ వారంలో మంగళవారం రోజు, శనివారం రోజు ఆంజనేయ స్వామి వారికి మన్యు సూక్తంతో కూడుకున్నటువంటి తమలపాకులతో అర్చన, మన్యు సూక్త పారాయణ చేసుకోవటం వల్ల ధన రుణ సంబంధితమైనటువంటి చికాకులు నివృత్తవుతాయి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల రీత్యా ఉపశమనం కలుగుతుంది. ధన సంబంధితమైనటువంటి ఇబ్బందులు కానీ లీగల్ స్పెక్యులేషన్ సమస్యల రీత్యా ఉపశమనాన్ని పొందేటువంటి వారంగా మేషరాశి వారికి మనం చెప్పుకోవచ్చు.